Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hello everybody, నా పేరు పూర్ణచంద్రారెడ్డి. I'm a digital marketing trainer. So ఈరోజు వీడియోలో మనం Canva tool వాడి డిజిటల్ మార్కెటింగ్కి మనకి ఎలా యూజ్ అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. So to brief about Canva tool అనేది మనం గ్రాఫిక్ డిజైనింగ్స్ కోసం లేదా posters, banners, brochures, social media posts, YouTube thumbnails ఇలాంటి వాటికి మనం Canva tool అని వాడతాం అనమాట. So as a digital marketer we cannot always depend upon graphic designer every time, right? So మనం ఏం చేస్తున్నామంటే యాజ్ సింపుల్ యాజ్ పాసిబుల్ మనము సొంతంగా మన గ్రాఫిక్ డిజైనింగ్ మనమే చేసుకుంటామనే కాన్సెప్ట్లో we use Canva అనమాట, right? Firstly. Secondly, Canva is a very simple tool. సింపుల్గా మనం డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి we can actually create amazing posters, banners, brochures and thumbnails for our social media platforms or for our any paid advertisements, right? So this is a series of videos అండి. So out of I think this series of వీడియోస్లో ఒక 5 to 6 videos అనేది మనం Canva మీద చేస్తాం. Using Canva, how is it useful as a digital marketer అనే కాన్సెప్ట్ మీద. So this is the first video. In this video will understand the basic overview about Canva. అంటే Canva software ఎలా ఓపెన్ చేయాలి అండ్ అందులో ఏమేమి ఉంటుంది అనే దాని గురించి మాట్లాడదాం. ఫర్దర్ వీడియోస్లో మనం ఏం చేద్దామంటే ఒక్కొక్క మోడల్ అంటే ఇదే Canva బేసిక్లీ ఏంటంటే ఇదే Canva మోడల్ని సపరేట్ సపరేట్ చాప్టర్స్లో డివైడ్ చేసి నేను మీకు నేర్పిస్తాను, right? So let's start. So first వచ్చి simply open the browser and search for Google. Canva is a platform which is it's a cloud based platform అండి. మీరు ఏదన్నా బ్రౌజర్ లైక్ క్రోమ్ కానీ are Microsoft Edge కానీ ఇలాంటి బ్రౌజర్లో డైరెక్ట్గా canva.com అని సెర్చ్ చేసి you can actually go to the website అనమాట, రైట్? సింపుల్గా I'm typing గూగుల్లో canva.com, right? Once I type, we can see the first link over here, which is called Canva, right? Just click on this. Once you click on this, this entire visual what you are seeing, this is Canva అనమాట, రైట్? సో ఇక్కడ మనం ఏమేం చేస్తాం అనే దాని గురించి ఒక బేసిక్ ఓవర్వ్యూ తీసుకుందాం, as it is the first class అనమాట, రైట్? సో Let me just simply take over. ఇక్కడ చూడండి, on the left side you can see something called home button. Home button అంటే ఏంటి? చాలా సింపుల్గా ఏ వెబ్సైట్ కన్నా మెయిన్ పేజ్కి మనం రావాలంటే we click on home button. So సింపుల్గా that is called home button. ఇక్కడ when you see something on the right side, it says search for a design, right? So ఇక్కడ మనం మన బిజినెస్ రిక్వైర్మెంట్ అయినా ఏ గ్రాఫిక్ అన్నా కానీ, ఏ డిజిటల్ క్రియేటివ్ అన్నా కానీ మనం ఇక్కడ సర్చ్ చేస్తే మనకి ఇక్కడ వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను hotel, for example hotel VISITING visiting card అని సర్చ్ చేస్తాను. సో హోటల్ విజిటింగ్ కార్డ్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ నాకు హోటల్ ఉంది, లేదంటే నేను హోటల్లో ఒక ఎంప్లాయ్, మేబీ హోటల్ మేనేజర్ అనుకుందాం. సో నాకు ఒక విజిటింగ్ కార్డ్ కావాలంటే how do I do? సింపుల్గా ఏ బిజినెస్కి అయితే కావాలో ఆ బిజినెస్ పేరు ఫస్ట్ టైప్ చేసి ఏం కావాలి, విజిటింగ్ కార్డ్ కావాలో విజిటింగ్ కార్డ్ అని టైప్ చేయండి, లేదా బ్రౌచర్ కావాలా బ్రౌచర్ కావాలని టైప్ చేయండి, బ్యానర్ కావాలా బ్యానర్ కావాలని టైప్ చేయండి. సింపుల్గా సర్చ్ చేయండి హోటల్ విజిటింగ్ కార్డ్. సో ఇక్కడ చూడండి, when you type hotel visiting card, we have hundreds and hundreds of templates available here, which is generated by Canva అనమాట. Can you see all this, right? ఇక్కడ మీరు క్యాన్వాలో అడ్వాంటేజ్ ఏంటంటే సింపుల్గా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి బేసిక్ ఎడిటింగ్, మీకు ఎంఎస్ ఆఫీస్ యూజ్ చేయడం ఎంత సింపులో క్యాన్వా టూల్ యూజ్ చేయడం కూడా అంతే సింపుల్ అనమాట. జనరల్గా గ్రాఫిక్ డిజైనర్స్ చాలా హై ఎండ్ సాఫ్ట్వేర్స్ వాడతారు, like Corel Draw, PageMaker, Photoshop, Illustrator, InDesign ఇలాంటి హై ఎండ్ సాఫ్ట్వేర్స్ వాడతారు. ఆ సాఫ్ట్వేర్స్ వాడి మనం ప్రొఫెషనల్గా థంబ్నెయిల్స్ కానీ, విజిటింగ్ కార్డ్స్ కానీ, బ్రౌచర్స్, లోగోస్ ఇలా తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది. నేర్చుకుని కూడా ఎగ్జిక్యూషన్ చేయాలంటే కూడా చాలా టైం పడుతుంది, ఫస్ట్ థింగ్. సెకండ్లీ, ఆ సాఫ్ట్వేర్ మనం నేర్చుకున్నా కూడా దానికి తగినట్టు సిస్టమ్ మన దగ్గర ఉండాలి, high end PC or high end laptop. So అందరి దగ్గర అవైలబిలిటీ ఉండదు కాబట్టి మనం ఈ Canva అనే టూల్ వాడతాం. So this is an advantage for everybody. అంటే మనకి అన్ని సాఫ్ట్వేర్ నేర్చుకోకుండా ఈ ఒక్క సాఫ్ట్వేర్ నేర్చుకుంటే మనం ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు, first thing. Secondly, high end monitor లేకుండా ఒక సింపుల్ బేసిక్ ఆఫీస్ మానిటర్ ఉన్నా కూడా we can actually create high end designs అనమాట, రైట్? సిమిలర్ అవుట్పుటే వస్తుంది మనకి. అంటే ఆ సాఫ్ట్వేర్స్ నేర్చుకుని ఏ అయితే అవుట్పుట్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారో సిమిలర్ అవుట్పుట్ మనకి ఈ బేసిక్ ఈ Canva అనే సాఫ్ట్వేర్లో కూడా వస్తుంది, right? So we have so many designs available here. సిమిలర్గా ఫర్ ఎగ్జాంపుల్ నాకు వేరే ఏదైనా పిజ్జా షాప్ ఉందనుకుందాం. సో పిజ్జా షాప్, ఇక్కడ మనం లోగోస్ కూడా తయారు చేసుకోవచ్చు. పిజ్జా షాప్ లోగో అండ్ సింపుల్గా టైప్ చేసామనుకోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి around 10,000 templates, pre defined templates మనకు ఆల్రెడీ Canva అనేది ఇస్తుంది అనమాట, రైట్? ఇక్కడ చూడండి, all these are logos, right? సింపుల్గా click on one logo, edit and come out.
Edit and you can download it in different different formats, JPG, PNG or any format, right? మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట, right? So this is an overview about Canva అండి. సో ఫర్దర్గా we're completely bringing a dedicated course for you guys on Canva. Around 6 to 7 videos ఉంటుంది అనమాట, wherein this is the first video, Canva introduction అనే వీడియో అనమాట ఇది. సో ఫర్దర్గా stay tuned. In the next class we'll understand how do we create a professional looking logo for our clients. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు Digital Marketing సర్వీసెస్ ఇస్తున్నారు, లేదంటే somebody approached you for creating a logo, right? అట్లాంటప్పుడు how do you create logo for their business, professional looking logo అనే దాని గురించి మనం మాట్లాడదాం. ఫర్దర్గా ఆ లోగో క్రియేట్ చేసిన తర్వాత మనం ఎంత డబ్బులు అనేది వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయొచ్చు, రైట్? ఎలా ప్రాసెస్ ఏముంటుంది, ఆ లోగో డెలివరీ చేసే ప్రాసెస్ ఏముంటుంది అనే దాని గురించి ఇన్ డెప్త్గా మనం మాట్లాడదాం. Thank you guys, waiting for you in the next video. All the best.